కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ అయిన మహిళా సంఘాలకు వడ్డీలేని రుణాలను ఇస్తామన్న మాటకు కట్టుబడి గత ప్రభుత్వంలో మహిళా సంఘాలు తీసుకున్న రుణాలకు చెల్లించిన వడ్డీని తిరిగి చెల్లించడంలో భాగంగా ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 590 మహిళా సంఘాల గ్రూపులకు 1,74,43,938 రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమం మెప్మా అధికారులు మారేడ్పల్లిలోని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ హాజరై అధికారులతో కలిసి మహిళా సోదరీమణులకు చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పని చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల సంక్షేమం, అభివృద్ధే పరమావధిగా పనిచేస్తుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా సాధికారతకు కట్టుబడి ఉన్నారని, మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారని, మహిళా సంఘాలు ఏ వ్యాపారం చేయాలనుకున్నా నన్ను సంప్రదిస్తే బ్యాంకులతో మాట్లాడి వారి వ్యాపారానికి తోడ్పాటు అందిస్తానని చెప్పారు. ఇంటికి వెలుగు ఇల్లాలేనని, మహిళలు సంతోషంగా ఉంటే కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని, తద్వారా రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు శ్రీమతి భానుక నర్మదా, మెప్మా అధికారులు ప్రకాష్, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఎప్పుడు లేని విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అందరినీ ఏదైతే ఎన్ని రోజుల నుంచి ఇంట్రెస్ట్ కడుతున్నారో ఆ ఇంట్రెస్ట్ మీకు వాపసు ఇచ్చినందుకు మీరందరూ వారికి చప్పట్లతో ధన్యవాదాలు తెలపాలని కోరుతున్నాను. ముఖ్యమంత్రి గారు ఎక్కడ మాట్లాడినా ఒకటే ఒక మాట, మా మహిళలందరూ కోటీశ్వరులు కావాలి, కోటి మంది మహిళలు ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది మహిళలందరూ కోటీశ్వరులు కావాలనేదే వాళ్ళ సంకల్పం. వారి సంకల్పం నెరవేరాలంటే మీరు ఎట్లయితే మెంబర్ అయ్యిందో మీతో పాటు అనేక మందిని మెంబర్షిప్ చేసి వాళ్ళని కూడా కోటీశ్వరులు చేయాలంటే వారి లక్ష్యాన్ని మీరు అందరూ తోడై సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ముందు మనం బస్సు ఎక్కే వాళ్ళం, బస్సు కిరాయి టికెట్ తీసుకునే వాళ్ళం. ఇప్పుడు బస్సు కూడా మనకు ఫ్రీ ఇస్తారు. అలాంటి బస్సులు కూడా నిన్ననే ఓనర్ చేశారు. బస్సులు కూడా మహిళలకు ఎక్కించి మహిళలను బస్సు ఓనర్లు చేపించడం, సోలార్ ప్లాంట్లు పెట్టించడం, క్యాంటీన్లు పెట్టించడం, అదే కాకుండా స్కూల్ యూనిఫామ్లు కూడా మీకు కుట్టించి మీకు బిజినెస్ ఆపర్చునిటీ ఇచ్చి మిమ్మల్ని కూడా బిజినెస్ ఉమెన్స్ చేసినప్పుడే సక్సెస్ఫుల్ గా తెలంగాణ రాష్ట్రం బాగుంటుందన్న ఆలోచనతో వారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మనకందరికీ తెలుసు, నాకు కూడా చిన్నప్పటి నుంచి ఇంట్లో మహిళ సంతోషం ఉంటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. ఇంటికి వెలుగు మీ మహిళలే.
అలాంటి మహిళలు బాగున్నప్పుడు ఇల్లు బాగుంటుంది, సమాజం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అనే ఒక పెద్ద ఆలోచనతో ఏ పేరు పెట్టినా కూడా పథకాలు, మహాలక్ష్మి అన్నా కూడా మహిళలే, గృహజ్యోతి అన్నా మహిళలే, ఇందిరమ్మ పేరు పెట్టినంటే కూడా ఒక మహిళ ఇందిరా క్యాంటీన్ కాబట్టి ఇందిరా మహిళా శక్తి అని వారు ప్రతి ప్రోగ్రాం తీసుకొచ్చేది ఏంటంటే, ఇందిరమ్మ గారు మన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు చేసి దేశాన్ని అభివృద్ధి చేసి, నేను ఇందిరాగాంధీ గారి జయంతి వర్ధంతి టైంలో కొత్తగా రాజకీయం వచ్చినప్పుడు వారి గురించి చరిత్ర చదివేవాడిని. నేను కూడా కొంతమంది సలహా తీసుకున్నప్పుడు నాకేం తెలిసిందంటే, ఆ రోజు అప్పట్లో మన భారతదేశం బలహీనంగా ఉండే, ప్రపంచంలో యుఎన్ఓ లాంటి దేశాల్లో మీటింగ్ అయినప్పుడు మనకు పిలిచేవాళ్ళు కాదు, మనకు ఎలాంటి ఆస్కారం ఇచ్చేది కాదు. బలహీనమైన దేశాలని వాళ్ళు ఆక్రమించడానికి చేసేవాళ్ళు. అలాంటి ఒక గొప్ప మీటింగ్, ప్రపంచంలో జరగాల్సిన మీటింగ్ మన దేశంలో కూడా ఇందిరాగాంధీ గారు చేశారు. యుద్ధాలు కూడా గెలిచారు, వేరే వాళ్ళకు కూడా భయపెట్టారు. మొన్న వేరే విషయాలు రాజకీయంగా పోతలేను, ఒక మహిళ గురించి మాట్లాడుతున్నాను. అప్పట్లో అమెరికా కూడా ఒక వారిని ఆపమని ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకొని వారికి భయపడలే. అంత ధైర్యవంతురాలు ఇందిరాగాంధీ గారు. అలాంటి పేరు పెట్టి ఇలా పథకాలు అమలు చేస్తున్నారంటే మీరు కూడా ఎవరికి తక్కువ కాదు. కాబట్టి మీరందరూ బాగుండాలని ప్రయత్నం. ముఖ్యంగా ఇప్పుడు మెంబర్ గారు చెప్పినట్టు అంతకుముందు గ్రూపులు ఉన్నా కూడా వడ్డీ లేని రుణాలు లేకుంటే పావులా వడ్డీ తీసుకొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు కూడా మీకు ఏమైనా చేస్తుందంటే కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించి మీరు కూడా నా రిక్వెస్ట్ ఫైనల్ గా ఒకటే విషయం ఏంటంటే, ఇప్పటికే లేట్ అయింది, దాని గురించి ఎక్కువ మాట్లాడకుండా లేట్ కావడం కూడా కారణం చెప్తున్నాను. మా సిస్టర్ లాంటి వ్యక్తి నర్మదమ్మ, దానికి నా రాజకీయానికి సంబంధం లేదు. కానీ కంటోన్మెంట్ బోర్డు కూడా అనేక సంవత్సరాల నుంచి ఎలక్షన్ పెట్టకుండా నామినేటెడ్ వ్యవస్థని అట్లనే కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి మాకు గతంలో కూడా నేను డిమాండ్ చేసింది ఏంటంటే కంటోన్మెంట్ బోర్డుని మెర్జ్ చేసి కార్పొరేషన్ లో ఎలక్షన్ కావాలని డిమాండ్ ఉండే, కనీసం వాళ్ళు అప్పటిదాకా కాకుండా కూడా ఎలక్షన్ పెడితే బాగుండే, ఎలక్షన్ పెట్టలేరు. కాబట్టి నేను మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినందుకు నేను కంటోన్మెంట్ బోర్డు మెర్జర్ చేయాలని మూమెంట్ తీసుకొని రేపటి నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాను. ఇది కంటోన్మెంట్ బోర్డు మెర్జ్ అయ్యే వరకు ఈ మూమెంట్ కంటిన్యూ అవుతుంది. దాని గురించి ఇంతసేపు మీటింగ్ అయింది, ప్రెస్ మీట్ అయింది, లేట్ వచ్చాను. మీరు కూడా కంటోన్మెంట్ బోర్డు మెర్జ్ అయ్యి గవర్నమెంట్ ఉన్న మున్సిపాలిటీగా మారితే లాభం అవుతుంది అనుకుంటే మీరు కూడా మద్దతు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో ఈ రోజు మీకు సేవ చేయగలుగుతున్నా. ఇంతకుముందు అక్క చెప్పినట్టు ఇంకా కూడా రుణాలు ఏమైనా పెండింగ్ ఉంటే రుణాలు ఇప్పిస్తాను మీకు. మీరందరూ ఈ రూపాయి ఆట బిజినెస్ చేసుకుంటే చిన్నగా పరిమితం అవుతాం. మీరందరూ కలిసి ఒక పెద్ద ఆలోచన పెట్టుకోండి. పెద్ద ప్రాజెక్ట్ ఏమైనా ఆలోచిస్తే పెద్దగా సక్సెస్ అవుతారు. మీకు ఇంతకుముందు కూడా మీటింగ్లలో నేను చెప్పింది ఏంటంటే, నేను కూడా ఒక పేద కుటుంబంలో ఒక బస్తీ దుకాణం మీద అడ్డగుట్టలు ఉంది, అక్కడ పుట్టిన ఇక్కడ దాకా వచ్చిందంటే నేను ఎప్పుడు కూడా అనుకుంటుండే కరోడ్పతి కావాలా, దూరం దూరం స్థాయికి వెళ్ళాలని నేను ఆలోచించిన కాబట్టి నేను కరోడ్పతి అయ్యాను. నేను 2000నే ఫస్ట్ కారు కొనుక్కున్నాను 2000లో. నాకు కార్ల పిచ్చి, వేరే ఏం పిచ్చి లేదు. ఇల్లు మా చిన్న ఇల్లే కానీ నా కార్ల పిచ్చి కాదు. కార్లు కొనుక్కుంటే ఏంటంటే కారు లోన్ తీసుకుంటే ఆ లోన్ తీర్చడానికి మనం ఏం చేస్తాం? సంపాదిస్తాం, ఈఎంఐ కట్టుకుంటాం. మీరు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే పెద్దగా ఆలోచిస్తే పెద్ద రిజల్ట్స్ వస్తుంది. మీరు కూడా ఆర్థికంగా బలపడతారు. చిన్న చిన్నగా ఆలోచిస్తే చిన్నగా ఉంటారు. మీరు కూడా చాలా మంది సమర్థవంతులు, చాలా జ్ఞానం ఉంది, చాలా ఆలోచన ఉంది, చాలా విషయాలు అవగాహన ఉంది. కాబట్టి మీరు ఏదైనా పెద్ద ఎత్తున ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా మీ అందరి అన్నగా తమ్ముళ్ళ బాధ్యతగా తీసుకొని మీకు ఆ రుణాలు ఇప్పించి ఆ బిజినెస్ పెట్టించే బాధ్యత కూడా తీసుకుంటానని తెలుపుతూ, మీరందరూ ఆర్థికంగా బాగా బలపడి మీరు నాకు రుణాలు ఇచ్చేంత స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటూ, ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదం నా పైన ఉండాలా. నా ఏ అడుగులైనా కూడా మీ అభివృద్ధి గురించే కాబట్టి మీరందరి సహాయ సహకారాలు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.